హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే బావ డ్యూటీలోను, ఆ యొక్క డ్రైవింగ్లోను, లోడింగ్లోను, అన్లోడింగ్లోను, వెళ్ళే దారిలోను వైజాగ్ టు మహారాష్ట్ర అండి. అటు సాలూరు మీదుగా వెళ్ళాలో అటు వచ్చింది అన్లోడింగ్ పాయింట్. అయితే ఆ యొక్క ఘాటీలు గట్టా అవన్నీ ఎలాగెళ్ళాలా ఏంటి అవన్నీ వీడియో తీసి చూపిస్తానన్నాడండి. ఈరోజైతే బావ డ్యూటీలో కష్ట సుఖాలు, సుఖంగా ఉన్నప్పుడైతే బాగానే తోలేస్తారండి. కొద్దంత ఏమన్నా బండికి వాంటింగ్ వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడి చాలా కష్టపడతారండి. అయితే బావ డ్యూటీలో ఈరోజు కష్ట సుఖాల గురించి తెలుసుకుందాం, చూద్దామండి. ఆ డ్రైవింగ్ ఫీల్డ్ ఎలా ఉంటుందో ఏంటి అన్నది. కుటుంబం కోసం అంతంత దూరాలు వెళ్ళవలసి వస్తుంది. ప్రమాదం అని తెలిసినా సరే తప్పదు మరి. ఈ యొక్క భార్య బిడ్డల్ని పెంచుకోవాలి, బిడ్డల్ని చదివించుకోవాలి. ఆ యొక్క కష్ట సుఖాల గురించి మరి వెళ్ళాలి కాబట్టి తప్పదని మరి అంతంత దూరాలు అయితే వెళ్తున్నారండి. అలా వెళ్ళి వచ్చేదాకా కూడా మాకు కొంచెం భయంగానే ఉంటుంది నాకైతే మట్టికి. కానీ ఇక తప్పదో వెళ్ళాలి బుజ్జి అని వెళ్తున్నాడండి. ఈరోజైతే బాగా వీడియో పెడతాను లారీలో చూడండి. మేము పనికి వెళ్తుంటే కూలి పని ఎంత అని సబ్స్క్రైబర్ అడిగారండి. మేము పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వస్తే కనుక మాకు మూడు వందలు ఇస్తారండి, అంతకు మించి ఎక్కువైతే ఎవరు. ఈరోజు బాగా డ్యూటీలో వీడియో పెడతాను, చూస్తూనే ఉండండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి డ్యూటీలో ఉన్న డ్రైవర్లు, అంటే భార్య బిడ్డలను వదిలి దూరం దూరంగా వెళ్ళే డ్యూటీలో ఉన్న డ్రైవర్ల యొక్క కష్ట సుఖాల గురించి. మీకైతే ఇప్పుడు కనపడేది ఒక సుఖం మాత్రమే. ఎందుకంటే లారీలో పది మంది డ్రైవర్లు కలిపి ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. మా ఓనర్ గారు చాలా మంచి ఆయన, ఈయనప్పుడు మేము చేసే ఓనర్ గారు. సో అందరినీ కూడా ఒకసారి బళ్ళన్నీ ఒక దిక్కునాపి ఆయనకి చిన్నగా ఆశ కలిగిందండి, ఇలా షూటింగ్ చేసుకోవాలి, నా బళ్ళన్నీ కూడా వీడియోలో కనపడాలని. మమ్మల్ని అందరినీ ఒక దిక్కుకు చేర్చి, డ్రైవర్లందరినీ తాటి మీద చేర్చి లోడ్ బళ్ళ మీద చక్కగా వీడియో తీశారండి. చాలా అద్భుతంగా వచ్చింది ఈ వీడియో. ఈ వీడియో తీసిన టైంలో రోడ్డు అంతా ఫుల్ బ్లాక్ అండి. మా డ్యూటీ అయితే ఇలా మొదలవుతుందండి. మేము డ్యూటీ ఎక్కి విశాఖపట్నం సీపోర్ట్కి వెళ్తామండి లోడింగ్కి. సో లోడింగ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ మేము కాగితాలు గట్రా డ్రాయింగ్ చేసుకొని గేట్ పాస్లు తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి సీరియల్లో పెట్టుకుంటాం బండి one by one one by one అలాగా పెద్ద మిషన్ అయితే లోడ్ వేస్తుందండి. ఆ లోడ్ వేసిన తర్వాత మళ్ళీ కాంటాకి వెళ్ళాలి. చూసారా మన లోడింగ్ విధానం ఎలా చేస్తుందో మిషను. బండికి వచ్చేసి ఎనిమిది బకెట్లు వేస్తాడు. ఎనిమిది బకెట్లు వచ్చేసి లారీకి ముప్పై టన్నులు అవుద్దండి, సిక్స్టీన్ టైర్ల బండికి. సో ఆ మీకు కనపడే ఆ మిషన్లో కూడా లోపల పేమెంట్ ఉంటుందండి. బకెట్ ఎంత ఉంటుందో ఏంటన్నది ఆ బకెట్ని ఇలా పైకి లేపుకొని చూస్తాడో ఆపరేటర్ గారు. అలాగే ఎనిమిది బకెట్లు వేస్తే మనకు ముప్పై టన్నులు వస్తుందండి. సో దాన్ని బట్టి ఎన్ని బకెట్లు ఎంత ఎంత అవుతుందో మీరు ఒకసారి కాలిక్యులేట్ చేయండి. పెద్ద మిషనరీ కనపడుతుంది కదండి, అదేంటంటే పోర్ట్లో నుంచి వచ్చిన షిప్పుల్లో ఉన్న బొగ్గుని తీసి ఆ బెల్ట్ ద్వారాగా పెద్ద పెద్ద గుట్టలు కనపడుతుంది చూసారా, అక్కడ అన్లోడ్ చేస్తుంది. ఈ ఖాళీగా ఉన్న ప్రదేశం అంతా కూడా దాని ద్వారాగానే గుట్ట అవుద్దండి. ఆ గుట్టను మనకు లోడ్ వేస్తారు.
మేము లోపల లోడింగ్ చేసుకోనండి. వెంటనే లోపల ఒక కాటా ఉంటుంది, ఆ కాంటా దగ్గర సరిగ్గా సరిపోతుందో లేదో చూసుకొని మళ్ళీ వెంటనే బయటకు వచ్చేస్తాము. బయటకు వచ్చిన తర్వాత లారీకి పట్టా యాక్చువల్గా మనం కట్టుకోవచ్చు. సో అలసిపోయి అలసిపోయిన దాని మీద మనం కట్టలేం కాబట్టి బంట వాళ్ళు వస్తారండి, ఒక ఇద్దరు వస్తారు. ఆ పట్టా కట్టినందుకు వాళ్ళు మూడు వందలు తీసుకుంటారు బండి దగ్గర. సో ఏం చేస్తామంటే ఈ అలసిపోయిన దాని మీద మూడు వందలు వాళ్ళకి ఇచ్చి ఈ పట్టాలు కట్టిస్తామండి. పట్టాలు కట్టించేసుకుని బయట ఇది సాయి కాటా అండి, సో బాలాజీ కాటా. ఈ బాలాజీ కాటా కూడా వచ్చేసి కాటా వేయించేసుకుంటాము. లైన్లో చూసారా ఎన్ని బళ్ళు ఉన్నాయో. అసలు ఒక్కొక్కసారి అయితే మనకి కళ్ళు చెదిరిపోతాయి, అటు ఇటు కూడా ఫుల్ ట్రాఫిక్ అయిపోద్ది బళ్ళు వల్ల, చాలా విపరీతంగా ఉంటాయి. ఈరోజు ఏంటో మాత్రం మంచి కూల్గా ఉన్నదండి. బళ్ళు పెద్ద ఏమి లేవు, మా పక్కనే ఉన్నాయి బళ్ళు. ఈ బళ్ళకి కాటాలు వేయించుకొని మళ్ళీ ఒక పార్కింగ్లో పెట్టుకుంటే మనకి సీళ్ళు వేస్తారు. సో అది కూడా మీకు ముందు చూస్తారు, సీళ్ళు ఎలాగ వేస్తారో, అసలు సీళ్ళు ఎందుకు వేస్తారో కూడా చెప్తాను చూడండి. బళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి కాంటాకాడ ఈరోజు. ఇలా కాటా వేయించేసుకొని మళ్ళీ మేము పార్కింగ్కి వెళ్తామన్నమాట. సీల్ అయితే వేయడానికి కుర్రాడు వచ్చాడండి. మనకి పొద్దున్న మొదలెట్టి లోడ్ వేయించుకొని కాటాలు వేయించుకొని ఈ టెన్షన్ అంతా పడి, చెప్పాను కదండి పార్కింగ్ కూడా ఉంటుందని, క్యాంటీన్ పార్కింగ్ అంటారు. అక్కడికి వచ్చి బళ్ళు ఆపితే దాదాపుగా పదకొండు పన్నెండు అయ్యే టైంకి ఇలా సీళ్ళు వేసే వాళ్ళు వస్తారంటే వాళ్ళు ఒక బండి కాదు, ఒక వంద రెండు వందల బళ్ళు మూడు వందల బళ్ళకి వేస్తారు సీళ్ళు. సో ఈ సీళ్ళు ఎందుకు వేస్తారో కూడా మీకు చెప్తాను ఒకసారి. ఎందుకంటే ఆ బొగ్గు కొనుక్కున్న వాడు ఉంటాడు కదండి అవతల పార్టీ వాడు. సో ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ. మేము వెళ్ళేదైతే మహారాష్ట్రలోను చంద్రపూర్ దగ్గర గూగూస్ అని ఒకటి ఉంది, అది పక్కన కోన్సారి అని రెండు ఫ్యాక్టరీలు వాళ్ళు కొనుక్కుంటారు ఇవి. సో కొనుక్కున్న తర్వాత డ్రైవర్లు ఏమన్నా మోసం చేస్తారనో సంథింగ్ దేనికో దానికి వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సీల్ వేసుకుని వెళ్ళాలండి. హెడ్ ఆఫీస్కి సీల్ స్కాన్ చేసినట్టు తెలవాలి. సో ఇంకా విచిత్రం ఏంటంటే మేము దీనికంటే ముందు చేసిన కంపెనీలో సీసీ కెమెరాలు కూడా పెట్టారు. <laughs> సీసీ కెమెరాలు కూడా పెడితే మాకు అలా ఆశ్చర్యం వేసింది. ఈ సీసీ కెమెరాలు పెడుతున్నారు దేనికంటే ఆ బొగ్గు ఎవరైనా దొంగలేస్తారేమోనని సీసీ కెమెరాలు అంటండి. సో ఆ వీడియో తీసాను కానీ మిస్ అయింది, అది ఉంటే మీకు చూపిద్దును. ఏంటంటే బొగ్గు దొబ్బేసి నమ్మేసుకుంటారు వీళ్ళు అని చెప్పి ఈ సీసీ కెమెరాలో లేకపోతే ఇలాగా ఈ సీల్ వేయడం ఇవి ఎక్కువ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దొంగలు ఉంటారని కాదు కానీ చాలామంది దుబ్బేవాళ్ళు ఉంటారు కూడా. ఇవి బొగ్గును దొబ్బేసి చాలామంది వాటర్ పడతా ఉంటారు. సో దానివల్ల వాళ్ళ డౌట్ వచ్చి ముందుగానే సీళ్ళు వేసుకుంటే తాళ్ళు ఇప్పుతా ఉండదని సీళ్ళు, ఇంకొకరు జీపీఎస్ పెడతారండి, బండి ఎక్కడ ఆగింది ఏంటి అని చెప్పి జీపీఎస్ పెడతారండి. జీపీఎస్ కూడా ఉంటుంది దీనికి, జీపీఎస్. కొంతమంది ఏమో సీసీ కెమెరాలు పెట్టుకుంటారు. సో ఏదేమైనా సరే డ్రైవర్ చాలా జాగ్రత్తగా ఇక్కడ వేసుకొని కాటా వేసుకొని మళ్ళీ అక్కడ కాటా సరిపెట్టి వాళ్ళ దగ్గర ఇదైతే మనం బొగ్గు అన్లోడ్ చేసి రావాలండి. కాటా సరిపెట్టాలి చక్కగా, మళ్ళీ వెనక్కి రావాలి. ఇలాంటి ఘాటీలు ఎక్కేటప్పుడు ఎలాగున్నా దిగేటప్పుడు మాత్రం డ్రైవర్లు చాలా జాగ్రత్త పడాలండి. ఎందుకంటే పైనుంచి వచ్చేవాడు ర్యాకెట్లాగా వచ్చేస్తాడు. సో మనం చాలా కంట్రోల్గా వెళ్ళాలన్నమాట. అది వచ్చేది మా అన్నయ్య బండి అండి. జాయిగా నేను మా అన్నయ్యని ఎదరగా పంపించేశాను. నేను వెనకాల ఉండి మా అన్నయ్యని ఎదరికెళ్ళరా అన్నాను, జాయిగా వెళ్తున్నాడండి. ఘాటీలు అంటే చాలా బాగుంటుందండి, ఎందుకంటే అంత చుట్టూరు పచ్చని వాతావరణం ఉంటుంది. సో ఏంటంటే కిందకి బాగా లొయ్యి ఉంటుంది, ఏదన్నా ఇబ్బంది అయితే ప్రమాదం అన్నమాట, కానీ లేదా వెళ్ళడానికి చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా మంచి వాతావరణం అండి ఇది. ఇది సాలూరు ఘాటి అండి, ఇది సాలూరు ఘాటి. అలాగే పైకి వచ్చాక కొంచెం ప్లెయిన్ ప్లేస్ తగిలింది, కొంచెం ప్లెయిన్ అనమాట, మరీ ఓవర్ కాదండి, లైట్గా ప్లెయిన్ ఉంది. పైకి వచ్చాక పైకి వచ్చాక కొద్దిగా ప్లెయిన్గా ఉందన్నమాట.
మన బండి అయితే ఇక్కడ సాలూరు ఘాటి మీద ఆగిపోయిందండి, ఫస్ట్ ఫస్ట్ ఘాటీలోనే. ఇంకా ఎదరికెళ్తే సుముకి చాలా ఉన్నాయి. ఇంకా ఈ ఘాటీ అన్నీ దాటాలి, దాటిన తర్వాత ఇంకా జైపూర్ ఘాటి డౌన్ దిగాలి. ఫస్ట్ ఘాటీలోనే ఆగిపోయింది, చిన్న వాంటింగ్ వచ్చి బండి. ఈ పైకి వెళ్ళే కొద్దీ పెద్ద పెద్ద ఈ మంచి పెద్ద కొండ ఎక్కాలండి మనం. ఇరవై ముప్పై తాడి చెట్ల హైట్లో ఉంటుంది ఇది. అదంతా ఎక్కితే కింద భూమి చాలా ఇదిగా కనపడుద్ది అండి. ఇంకా ఎదరికి వెళ్తే మీకు బాగా ఆ గొయ్యి అంతా కూడా బాగా కనపడుతుంది. కానీ ఇంక నాకు ఎంట్రన్స్లోనే ఆగిపోవడం వల్ల మీకు చూపించలేకపోతున్నాను. చూడండి, ఇక్కడ చిన్నది ఏదో ఒక జలపాతం అయితే ఉంది. ఆ జలపాతం కూడా మీకు చూపిస్తాను. చిన్నగా సౌండ్ వస్తుంది ఏంటా అని చూస్తే పైనుంచి నీళ్ళు వస్తున్నాయి కొండల మీద నుంచి. చిన్న జలపాతం అనమాట, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. బాబా కొండల నడుమ నీళ్ళు వస్తున్నాయి, భలే ఉందండి ఇది. ఇంకోండి నీళ్ళు అంతా చూసారా ఎలాగుందో కొండ అంతాను. ఆ కొండలో నుంచి వస్తున్నాయి వాటరు. మంచి భలే ఉందన్నమాట ఈ ప్లేసు. మా ఏరియా అయితే మంచి బాగుంది ఇక్కడ కాసేపు కూర్చోవడానికైనా దేనికైనా సరే. చూసారండి, చిన్నపాటి జలపాతం అనమాట ఇది. ఈ నీళ్ళన్నీ కూడా అలా డౌన్లోకి దిగిపోతున్నట్టు ఉన్నాయి. జైపూర్ ఘాటి దాటేసిన తర్వాత ఒక మంచి చెట్టు దగ్గర మంచి నిర్మానుష్యమైన మంచి ప్లేస్లో కూర్చున్నామండి. ఇక్కడ మా భోజనాలు చేద్దాం స్టాఫ్ అందరం అని. అదిగోండి మా స్టాఫ్ అందరూ కూడా చెట్టు కింద కూర్చొని భోజనాలు చేసేసి, చెట్టు ఏదో మంచి పురాతన కాలం ఉంది, బాగా ఎక్కువ సంవత్సరాల లాగా ఉంది, బాగుందని చెప్పి చిన్నగా దానికంటే చిన్న వీడియో తీశాను. అంటే మీకు చూపిద్దామని చెప్పి అలా వీడియో తీశాను అనమాట. భోజనం చేసేసి అందరూ రిలాక్స్ అవుతున్న టైం అది. చెట్టు చూస్తేనే బాగా ఎన్నో ఏళ్ళు సంవత్సరాల్లో కాలం నాటి చెట్టులాగా ఉంది, చాలా బాగుందండి. నాతో పాటు బాబా ప్రసాద్ బాబా కూడా ఫోటో వీడియో తీసుకో వీడియో తీయమంటే తీశాను. తోటకు తీసుకొచ్చానండి. మేము ఈ ఏరియా అంటే జైపూర్ ఘాటి దిగిన తర్వాత సుంకి దిగిన తర్వాత ఒక తోట ఉంది. ఈ తోట ఏంటని ఆరా తీశాను. వీళ్ళకి భాష వచ్చు, భాష రాదు మాకు, అయినా సరే వాళ్ళని అడిగితే మా మాయ ద్వారాగా ఇది అల్లం పంట అంటండి. అల్లం అల్లం పంట అంట. చూడండి మొక్క పర్ఫెక్ట్గా కనపడేలా తీస్తాను. ఇదిగోండి అల్లం అంట.
అల్లం తోట వేసారు ఇదంతా కూడా. ఈ కొంతసేపు మేరలో కనపడేదంతా కూడా అల్లం తోటే. పక్కన పెద్ద పెద్ద కొండలు కనపడుతున్నాయి చూసారా, ఇక అదంతా కొండ కొండ ఏరియా. చాలా చాలా గోతుల రోడ్లో లెఫ్ట్ సైడ్ వీలు ప్యాచి పడిపోయి రెండు టైర్లు సతులు పడిపోయినాయి మామూలుగా. మరి తప్పదండి, క్లే డ్రైవర్కి వచ్చిన తర్వాత రెండు కిందకు దూరి రెండు జాకీలు కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి లేపాను. అక్కడ ప్యాచీలు పడినా ఏదైనా ఇబ్బంది అయినా అలా డ్రైవర్లు తప్పదండి. ఒక్కొక్కసారి ఘాటిల్లోనూ అడవుల్లో గట్రా బళ్ళు ఆగిపోతూ ఉంటాయి. ఆ టైంలో కష్టాలు మాత్రం తప్పదు. విపరీతమైన పొగమంచులో అసలు పొద్దున్నే జర్నీ ఇది. ఐదు గంటలు ఆరు గంటల టైంలో చూసారా, అసలు కళ్ళు కూడా కాపని టైం ఇది. అసలు చాలా పొగమంచు, ఎదురొచ్చే బళ్ళు కూడా కనపడవు. అయినా సరే చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వెళ్ళాలి. ఇక్కడ ఫోర్ సిగ్నల్ వేసుకొని ఎల్లో కలర్ లైట్లు వేసుకొని వెళ్తే మనకు ఆ మంచు కొంచెం ఎడుతుంది, వెళ్ళడానికి బాగుంటుందండి. లేకపోతే చాలా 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 ఇబ్బందులు పడతాము. నాకు తెలిసి మూడు గంటలకు కాకపోయినా ఆరు గంటలకు తీస్తాం మంచి ప్లస్ ఈ టైంలో. అన్ని కార్యక్రమాలు ముగించుకొని కడకి ఎలాగైతే ఫ్యాక్టరీకి వచ్చేసామండి. ఇంక చివరి ఘట్టం ఏంటంటే అన్లోడింగ్. అన్లోడింగ్ యాక్చువల్గా మిషన్తో చేస్తారు. టూ హండ్రెడ్ ఉంటాయి కదా, టూ హండ్రెడ్ క్రేన్తో కానీ, లేకపోతే అది అవైలబుల్గా టూ హండ్రెడ్ లేకపోతే మీకు చూపిస్తున్నాను కదా, లిఫ్ట్ అంటారు దీన్ని. లిఫ్ట్ మీద లారీ పెడితే దానికి లాక్లు వేసేసి బండిని శాంతం పైకి లేపేస్తాడు. దాని ద్వారా అన్లోడ్ అయిపోద్ది. మనం డోర్లు కొట్టేసి వెనకాల ఉంచితే అలాగే సైన్లు కింద గడ్డకు పెట్టి లాకులు పైకి లేపేస్తాడండి. అన్లోడ్ చూసారా లేస్తుంది కదా మిషన్ బండి, అలా శాంతం లేచిపోద్ది, మొత్తం లేచిపోయి మొత్తం అన్లోడ్ అయిపోద్ది ఈజీగా. ఇప్పుడు చాలా కంపెనీల్లో ఈ లిఫ్ట్ వాడుతున్నారు అన్నమాట. ఈ మిషన్తో లాగించడం ఈ వీటికంటే ఇది బెటర్ అని.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.